Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 9వ తేదీ జూలై నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో హోసూరు, పలమనేరు, వికోట, కలికిరి, అనంతపురం, కలకడ, కోలార్ వీటి టమోటా ధరలు ఈరోజు ఎలా ఉన్నాయో మనం ఈ వీడియోలో కనుక్కుందాం. ఇక యాక్షన్ మొత్తం అన్ని మండీల యాక్షన్ అయితే మొత్తం పూర్తి అయిపోయింది. ఇక్కడ వాళ్ళు ఇచ్చిన సమాచారం చూసుకుంటే నేను వాళ్ళకి కాల్ చేసి కనుక్కోవడం జరిగింది. కొంతమంది నా ఫ్రెండ్స్ అక్కడక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళకి కాల్ చేసి ఏ యూనిట్లు ఎలా ఉన్నాయో కనుక్కోవడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన సమాచారం ప్రకారం చూసుకుంటే ముందుగా ఈ హోసూరులో చూసుకుంటే ఇక్కడ వచ్చి ఇక లెవెల్ బాక్సులు ఉంటాయండి. పెద్ద బాక్సులు 25 కేజీలు, 24 కేజీలు, 25 కేజీలు అట్లా బాక్సులు ఉంటాయి కాబట్టి ఇక్కడ లెవెల్ క్రేట్లు ఈ పొడికాయలు, ఈ మిక్సింగ్ కాయలు ఎక్కువ ఉండే డ్యామేజ్ ఇవన్నీ మినాయిస్తే ఒక రకంగా ఉండే క్లాస్ కాయలు ఇవన్నీ ఇక్కడ హోసూరులో 750 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు అయితే పలకడం జరిగిందండి. 750 rupees to 1000 rupees, 750 నుంచి 1000 రూపాయల వరకు అయితే హోసూరులో వేలంపాట్లు పలికాయి. ఇక పలమనేరు, వికోట, కలికిరి, అనంతపురం, కలకడ, కోలార్ ఇక్కడ చూసుకుంటే ఇక్కడ 15 కేజీల చిన్న బాక్సులు ఉంటాయండి. 15 కేజీల చిన్న బాక్సులు మాత్రమే ఉంటాయి కాబట్టి వీటి ధరలు చూసుకుంటే ఈ ముందుగా అన్ని ఈ పొడికాయలు ఇవన్నీ మినాయిస్తే ఒక రకంగా ఉండే మీడియాలు, క్లాస్ కాయలు, క్వాలిటీలు ఇవన్నీ కలిపి చూసుకుంటే పలమనేరు చూసుకుంటే ఇవన్నీ 450 రూపాయల నుంచి మొదలై 560 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. 450 rupees to 560 rupees, 450 నుంచి 560 వరకు అయితే పలమనేరులో ధరలు వెళ్ళాయండి. ఇక వికోట చూసుకుంటే ఇక టాప్ రేట్ అయితే వీకోటలో 700 అయితే టాప్ రేట్ పలికింది. 700 rupees to V Kota top rate. ఇక కలికిరి చూసుకుంటే కలికిరిలో 400 నుంచి 500 వరకు, 400 rupees to 500 rupees కలికిరి ఎక్కువ ఐటాలు. కలికిరి టాప్ రేట్ చూసుకుంటే 530 రూపాయలు అయితే కలికిరిలో టాప్ రేట్ పలికింది. ఇక అనంతపురం, కలకడ, కోలార్ చూసుకుంటే ఇక్కడ కలకడలో 300 నుంచి 600 వరకు అయితే కలకడలో ధరలు వెళ్ళాయి. 300 rupees to 600 rupees కలకడలో. టాప్ రేట్ చూసుకుంటే కలకడలో 700 అయితే ఈరోజు కలకడలో టాప్ రేట్ పలికింది. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 400 నుంచి మొదలై 850 రూపాయల వరకు అయితే ఈ కాయలు ఎక్కువ క్వాలిటీలు, క్లాసులు, మీడియాలు వెళ్ళాయండి. ఇక్కడ ఏం పొడికాయలు ఇవన్నీ మినాయిస్తే ఇవన్నీ మామూలుగా పొడికాయలు 100, 200, 300 మిక్సింగ్ ఇవన్నీ అయిపోతాయి. అవి మినాయిస్తే అవి కాకుండా ఒక రకంగా ఉన్నాయి. 400 నుంచి 850 వరకు కోలార్ రేట్లు పోయాయి. టాప్ రేట్ కోలార్లో ఈరోజు అయితే 900 టాప్ రేట్ పలికిందండి. ఇక అనంతపురం చూసుకుంటే ఇక్కడంతా ఈ మిక్సింగ్ కాయలు, పొడికాయలు ఇవన్నీ 100 రూపాయల నుంచి 300 వరకు వేస్తే సెకండ్ క్వాలిటీలు వచ్చి 350 నుంచి 480 రూపాయల వరకు వేశారు. 350 rupees to 480 second క్వాలిటీలు. క్లాసులు వచ్చి 500 నుంచి క్లాసులు టాప్ రేట్లు ఇవన్నీ 500 నుంచి 650 వరకు అయితే అనంతపురంలో ఈరోజు రేట్లు పోయాయండి. ఇక టోటల్గా చూసుకుంటే ఇక హోసూరు పెద్ద రేట్లు కాబట్టి 750 నుంచి 1000 రూపాయల వరకు, పలమనేరు 450 నుంచి 560 రూపాయల వరకు, వికోట టాప్ రేట్ 700, కలికిరి 400 నుంచి 500, టాప్ రేట్ 530. అనంతపురం సెకండ్ క్వాలిటీ క్లాస్ అన్నీ 350 నుంచి 650 వరకు వెళ్ళడం జరిగింది. కలకడలో 300 నుంచి 600 వరకు పలికింది, టాప్ రేట్ 700. కోలార్లో 400 నుంచి 850 వరకు వెళ్ళడం జరిగింది, టాప్ రేట్ వచ్చి 900. ఇవి ఈరోజు ఇక్కడ జరిగిన టమాటా ధరలు. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నా ఛానల్ కూడా యూస్ఫుల్గా ఉంటుంది. Please subscribe.